Medchal జిల్లా కీసర మండలం నాగారం మున్సిపాలిటీ శ్రీరామ్ నగర్ కాలనీలో మొట్టమొదటిసారిగా శ్రీరామనవమి సందర్భంగా శ్రీ సీతారాముల వారి కళ్యాణమును అయ్యప్ప పూజ స్టోర్ చైర్మన్ జి శ్రీనివాసు వారి సతీమణి సుభాషిణి మరియు పి శృతి శ్రీకాంత్ రెడ్డి దంపతులు, అలాగే జి ఆశీష్ రెడ్డి ఆధ్వర్యంలో శ్రీ సీతారాముల వారి కళ్యాణ మహోత్సవమును అంగరంగ వైభవంగా జరిపించారు. ఈ కార్యక్రమంలో శ్రీరామ్ నగరు ప్రజలు మరియు చుట్టుప్రక్కల కాలనీ ప్రజలందరూ కూడా వారి కుటుంబ సమేతంగా పాల్గొన్నారు. అయ్యప్ప పూజ స్టోర్ చైర్మన్ జి శ్రీనివాస్ ఆహ్వానం మేరకు Nagaram municipality chairman Kaukutla Chandrareddy, vice chairman Bandari Mallesh Yadav, councillor Bijja Srinivas Goud, Gudur Anjaneyulu Goud, Kaukutla Rahul Reddy తదితరులు ముఖ్య అతిథులుగా విచ్చేయడం జరిగింది. అయ్యప్ప పూజ స్టోర్ చైర్మన్ జి శ్రీనివాసు వారిని సాదరంగా ఆహ్వానించి శాలువ కప్పి సన్మానించడం జరిగింది. తదనంతరం మహా అన్నప్రసాద వితరణ చేయడం జరిగింది. శ్రీరామ్ నగర్ కాలనీ ప్రజలందరూ మరియు చుట్టుపక్కల కాలనీ ప్రజలందరూ కూడా ఎంతో సంతోషంగా సీతారాముల కళ్యాణ మహోత్సవమును కన్నుల పండగగా చూసి తరించి మొక్కుకుంటూ తీర్థప్రసాదములు స్వీకరించి మహా అన్నప్రసాద కార్యక్రమంలో అధిక సంఖ్యలో భక్తజనులందరూ పాల్గొని శ్రీ సీతారాముల కళ్యాణ మహోత్సవమును విజయవంతం చేయడం జరిగింది. శ్రీ సీతారాముల కళ్యాణ మహోత్సవానికి వచ్చిన శ్రీరామ్ నగర్ కాలనీ ప్రజలు మరియు చుట్టుపక్కల పరిసర ప్రాంత ప్రజలందరికీ కూడా అయ్యప్ప పూజ స్టోర్ చైర్మన్ జి శ్రీనివాసు వారి సతీమణి సుభాష్ని మరియు పి శృతి శ్రీకాంత్ రెడ్డి అలాగే ఆశీష్ రెడ్డి వారికి కాలనీ ప్రజలందరికీ కృతజ్ఞతలు తెలియజేయడం జరిగింది. అయ్యప్ప పూజ స్టోర్ నమ్మకానికి అమ్మలాంటిది. అయ్యప్ప పూజ స్టోర్ నాణ్యమైన, నమ్మకమైన, భక్తునికి భగవంతునికి అనుసంధానమైన మంచి శుభప్రదం కలిగించే అన్ని రకాల పూజా సామాగ్రి లభించును. నమ్మకంతో రండి, నాణ్యమైన మీకు కావలసిన పూజా సామాగ్రిని తీసుకెళ్ళండి, మీ జీవితంలో ముందుకెళ్ళండి. అయ్యప్ప పూజ స్టోర్, బండ్లగూడ ఫారెస్ట్ ఆఫీస్ దగ్గర, హమ్మద్గూడ మెయిన్ రోడ్, కీసర మండలం, మేడ్చల్ జిల్లా. అయ్యప్ప పూజ స్టోర్ నమ్మకానికి అమ్మలాంటిది.
Hello everyone, Namaste, this is Sushmita Banerjee. Please like, comment and share and also subscribe T S R News Channel. Thank you so much. Bye bye.